నేనొక హిందువుని. నా భారతదేశంలో నేను హిందువుని అని సగర్వంగా చెప్పుకోలేనటువంటి ఒక హిందువుని. ఎందుకంటే నేను పిరికివాడిని. నేను హిందువునే, పరమ దైవభక్తుడిని కూడా, కానీ పిరికివాడిని. దేవుడిని గాఢంగా నమ్ముతాను, ప్రేమిస్తాను. ఉగాది నుండి సంక్రాంతి వరకు కూడా ఏ పండుగను వదలకుండా గుడికి వెళ్ళి పూజ చేయించి గుడికి ధారాళంగా విరాళాలు కూడా ఇస్తాను. నాకేదైనా పని కావాలి అని అనుకుంటే విపరీతంగా ఖర్చు పెట్టి హోమాలు చేయిస్తాను, యాగాలు చేయిస్తాను, దాన ధర్మాలు చేయిస్తాను. కానీ నా ధర్మాన్ని, దేవుడిని ఎవడైనా కించపరుస్తే మాత్రం చేతకాని వాడిలాగా నోరు మూసుకొని కూర్చుంటా. ఎందుకంటే నేనొక పిరికి హిందువుని. నా ధర్మం పరమ పవిత్రమైనదిగా చెప్పినటువంటి గ్రంథాన్ని చదువుతా, పురాణాలు చదువుతా, వాటిని పూజిస్తా కూడా. కానీ ఎవరైనా ఆ గ్రంథాన్ని, పురాణాల్ని అవహేళన చేస్తే మాత్రం చూస్తూ కూర్చొని నా సిగ్గుమాలిన తనానికి భావ ప్రకటన స్వేచ్ఛ కాబోలు అని చెబితే మౌనంగా వింటూ కూర్చుంటా. ఎందుకంటే నేనొక పిరికి హిందువుని. అసభ్యకరమైనటువంటి చిత్రాలు, రచనలతో నా ధర్మాన్ని వెక్కిరించిన వారికి అవార్డులిస్తా, సత్కరిస్తా. సెక్యులరిజం ముసుగులో నా చేతగానితనంతో ముసుగు తన్ని పంట. ఎందుకంటే నేనొక పిరికి హిందువుని. నేను పరమ భక్తితో పూజించే రాముణ్ణి అవహేళన చేసినా కూడా బహిరంగంగా దాన్ని ఎదిరించను. ఎందుకంటే ఎవరైనా నన్ను మతోన్మాది అంటారనే భయం. అందుకే నేనొక పిరికి హిందువుని. నా సమాజాన్ని నాశనం చేస్తున్నా, ఆఖరికి నా ప్రాణం పోయినా దానికి కారణమైన వాణ్ణి పేరు పెట్టి కనీసం ఎదిరించలేని స్థితిలో నేనున్నా. అందుకే నేనొక పిరికి హిందువుని. ఇంత దౌర్భాగ్యంగా నన్ను ఒంటరిని చేసి, అవహేళన చేసి, సెక్యులరిజం మతమౌఢ్యం పేరుతో నా ధర్మాన్ని దూషించిన వానికే నేను ఓటు వేస్తా. ఎందుకంటే నేనొక పిరికి హిందువుని. నా ధర్మం నాకు నేర్పించిన మంచి పనులను బహిరంగంగా చేయడానికి సిగ్గుపడుతా. కట్టు, బొట్టు, కంకణం, కాషాయం ధరించడం అవమానంగా భావిస్తా. ఎందుకంటే నేనొక పిరికి హిందువుని. నా ఆచారాలు, పండుగలు ఆచరించని వాని ఇంటికి విందులకు, వినోదాలకు వెళ్ళి వానిచే టోపీ పెట్టించుకొని మరీ వస్తా. ఎందుకంటే నేనొక పిరికి హిందువుని. మన వస్తువులు కొనను అని చెప్పిన వాని దగ్గర ఎంగిలి చేసినటువంటి వస్తువులు కూడా ఎగబడి ఎగబడి కొంట. ఎందుకంటే నేనొక పిరికి హిందువుని. అంతెందుకు, ఇలా మాట్లాడినటువంటి ఆడియోని కానీ వీడియోని కానీ షేర్ చేయడానికి కూడా ఆలోచిస్తా. ఎందుకంటే నేనొక పిరికి హిందువుని.